దైవ మర్మములు సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. సెప్టెంబర్ 24. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితిని. యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనము. దేవుని బిడ్డలు పరమకానాను యొక్క భాగ్యమును అనుభవించగోరిన యెడల ఈ లోకములో నుండి దాని భోగముల నుండి వేరుపడవలెను. ఎటు చూచినను దేవుని జనుల మధ్య ఫలములు లేకపోవుటకు కారణమేమి? మంచి బోధలున్నవి గాని వారు లోకముతో నిబంధనను చేసుకొని ఉన్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు సమస్త అక్కరలను తీర్చునని నమ్మక లోకముపై ఆధారపడుదురు. ధారాళముగా తృప్తిపరచువాడు యేసుక్రీస్తు ప్రభువే. నీ కుటుంబ జీవితమే గాని, ఆత్మీయ జీవితమే గాని, సంఘ జీవితమే గాని దేవుని వాక్యమును అనుసరించి ఉండిన ఎడల సమృద్ధి అయిన జీవమును, సంపూర్ణ శాంతిని అనుభవించగలవు. కొన్ని నదులు విశాలమైనవైనను సంవత్సరంలో 11 మాసములు నీరు లేని నదులుగా నుండును. వర్షాకాలముననే ఒక నెల మాత్రము నీరుండును. ఇవి లోతు లేని నదులు. అనేక క్రైస్తవులు ఇట్టి నదుల వలె ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభువు తన సంపూర్ణతను, తన నిత్య శాంతిని మనకు సమృద్ధిగా నిచ్చి ఇతరులతో కూడా వాటిని పంచుకొనవలెనని మనలను ఏర్పరచుకొనెను.